మనిషిని జయించగలవాడు గొప్పవాడు అంటారు. కాని తన కోపాన్ని జయించగలవాడు ఎంత గొప్పవాడో ఎందుకు ఎవరూ ఆలోచించరు.
ఓ ధర్మరాజా, నా ఎనిమిదవ ప్రశ్నకు సమాధానం చెప్పు. మనిషికి అతిపెద్ద శత్రువు ఎవరు?
ఓ మహానుభావ, కోపమే మనిషి అతిపెద్ద శత్రువు. కోపం వస్తే మనసు మసకబారుతుంది, జ్ఞానం కరిగిపోతుంది. కోపాన్ని జయించినవాడే నిజమైన వీరుడు.
ఆధునిక వివరణ: కోపం మన హృదయాన్ని కాలుస్తుంది, మన ఆలోచనలను చెడగొడుతుంది. ఆ కోపంలో మనం మాటలు, మనుషులను, మనసులను కోల్పోతాము. శాంతి మనలో మళ్లీ పుట్టడానికి కోపాన్ని జయించాలి. కోపాన్ని జయించినవాడే నిజమైన వీరుడు.